శ్రీ మహాగణపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడాస్తే మృగాజనా యత్కర్మాచరితం భయా మయా చ భవతః ప్రీత్యై భవత్యేవ తత్ శంభో స్వస్థకుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీచభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఆ యొక్క అమ్మని తలుచుకుని మనం రుద్రంలోని ఆఖరు అనువాకంలోకి మనం వచ్చేసామండి. ఈ అనువాకం చెప్పేస్తే రుద్రనమ చమకం మొత్తం కూడా శివుడి సంకల్పం మేరకు, నా మానవ ప్రయత్నం మేరకు, నా అల్పశక్తి మేరకు అది నాకే గొప్ప విషయం. అది అల్ప అయినా సరే నేను చెప్పింది అది నాకు గర్వకారణము, ప్రపంచానికి గర్వకారణము, ఆ పరమాత్మ మెచ్చుతాడనేటువంటి ఒక సద్భావం అనమాట. ఎందుకని పరమాత్మ గురించి మనం ఎంతో కొంత అంతా చెప్పలేకపోయినా ఎంతో కొంత చెప్పుకునే ప్రయత్నం చేశాను కాబట్టి నేను కూడా సంతోషపడుతున్నాను, పరమాత్మ కూడా సంతోషపడుతున్నాడు నేను భావిస్తున్నాను అనమాట. మనం ఇప్పుడు ఆఖరి అనువాకంలోకి వచ్చేసాం. కిందటిసారి మనం ఏం అనువాకం చెప్పుకున్నాం? గర్భాచమే వత్సాచమే ద్రవ్యీచమే ద్రవ్యీచమే దిచ్చవాచమే దిచ్చౌహిచమే పంచావీచమే త్రివత్సచమే త్రివత్సాచమే తుర్యవాచమే తుర్యౌహిచమే, ఈ విధంగా దశమ అనువాకం అంతా కూడా చెప్పుకున్నాం. దీంట్లో అర్థం ఏంటి? నాకు ఒక ఆవు, దూడతో కలిగిన ఆవు, రెండు సంవత్సరాల ఆవు, రెండున్నర సంవత్సరాల దూడ, గర్భంతో ఉన్నటువంటి ఆవు, ఇలా దూడలు అనేకం ఇలా ఈ విధంగా కోరుకుంటూ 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 వచ్చాం. ఎందుకంటే మన జంబూద్వీపానికి కావాల్సిందంటే మనకి గో సంపదే చాలా ముఖ్యమైనది. ఎందుకని? వ్యవసాయ ఆధారితమైనది, ఆధ్యాత్మికపరమైనది, దైవిక శక్తులు, దైవిక బలం, దైవిక ఉపాసనలు ఎక్కువ జరిగే స్థలం ఏదయ్యా అంటే విశ్వంలో మొత్తం మీద కూడా బ్రహ్మాండంలో మన భూమండలంలోనే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే దేవతలు, ఋషులు వీళ్ళందరూ కూడా భూమండలానికి వచ్చి చూసుకుని సంతోషపడి వాళ్ళు కూడా ఎంతో కొంత చేసి మనకి ఇక్కడ చల్లగా ఉండాలని చెప్పి వాళ్ళ మంత్రానుష్ఠాన ఫలాన్ని మనకి ఇక్కడ వదిలి వాళ్ళు వెళ్తూ ఉంటారనమాట. ఇట్లా వాళ్ళు వాళ్ళ శక్తి సామర్థ్యాల్ని, వాళ్ళ తప అనుష్ఠాన ఫలాన్ని అట్లా వదిలి వెళ్ళిన క్షేత్రాలు కూడా చాలా ఉన్నాయి, నదులు ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. అందుకని ఇక్కడ మనకు ముఖ్యంగా కావాల్సింది వీటన్నిటికీ కూడా ఏంటంటే గో గో సంబంధమైనది.
గోవు అంటే దేవతలను కూడా అర్థం వస్తుంది. గోవులు, దేవతలు, బ్రాహ్మలు, కిరణములు, వేదములు, జ్ఞానము, దీపము, ఇలా చాలా అర్థాలు ఉన్నాయి గో గో శబ్దానికి. ఏది తీసుకున్నా కూడా మన భరతవర్షం జంబూద్వీపానికి అనుసంధానంగానే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇది ఎందుకంటే వేద ప్రమాణికము, వేదోక్తము, వేద భూమి, మన భూమి వేదభూమి. ఇప్పుడు మనం ఇప్పుడు హిమాలయాల వైపుకి వెళ్తే, ఇప్పుడు ఉత్తరాంచల్, ఉత్తరాఖండ్, యూపీ సైడ్కి వెళ్తే వాళ్ళు చక్కగా బోర్డు పెట్టుకుంటారండి, దేవభూములను బోర్డు పెట్టుకుంటారు. మనం ఇక్కడ దేవుడి పదం చెప్పడానికి కూడా భయపడిపోతాం, గుడికి వెళ్ళడానికి భయపడతాం, గుడిలో ఏదైనా గొడవ జరిగితే భయపడిపోతాం, దేవుడు అని చెప్పడానికి కూడా భయపడిపోతాం, హిందువులని చెప్పుకోవడానికి కూడా భయపడే స్థితి వాళ్ళ రోజున ఏర్పడింది అనమాట. అది మన దురదృష్టమో, మన దౌర్భాగ్యమో, మన బలహీనతో, లేదా మనలో ఉన్నటువంటి స్వార్థం బాగా పెళ్ళూపుకై రాక్షసత్వం ప్రబలిపోవటం వల్లనో తెలీదు. హిందువు అని చెప్పుకోవటానికి నామోష పడిపోతున్నాం, భారతీయులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడిపోతున్నాం. కాబట్టి మనం వాటిల్లోంచి మనం బయటకు వచ్చే ప్రయత్నం చేయాలన్నమాట. కిందసారి చెప్పుకున్నాం ఆవు, ఆవు పాల విశిష్టత, ఆవు నెయ్యి విశిష్టత, వీటన్నిటి గురించి కిందసారి మనం చెప్పుకున్నాం. యజ్ఞం చేయాలన్నా, లేకపోతే హోమం చేయాలన్నా, పాడి పంటలు సుభిక్షంగా ఉండాలన్నా, శివుడికి అర్చన చేయాలన్నా, పసిపిల్లలు పెరగాలన్నా, మా మాతృమూర్తులు బలంగా ఉండాలన్నా, వాళ్ళకి క్షీర సమృద్ధి జరగాలన్నా, తెలివితేటలు కావాలన్నా, విటమిన్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలన్నా, కాల్షియము, ఎంజైమ్స్, ప్రోటీన్స్ కరెక్ట్గా ఉండాలన్నా అన్నిటికీ కూడా ఇక్కడ ఆవు పాలే ఆధారం మనకి. కాబట్టి గో సంపదను ఎక్కువ మనం పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ కూడా మనకి అనువాకంలో అదే చెప్తున్నారు. గోవుల్లో రకరకాలు, ఎన్ని రకాల గోవులు అవి అన్నీ నాకు కావాలని చెప్తున్నారు. ఎందుకని? ఎందుకు కావాలి గోవులు? సేవ కోసం, విశ్వానికంతటికి సేవ చేయడం కోసం. ఈ బ్రాహ్మడు ఇంత సాధన చేస్తున్నాడు కదండి, పాపం అన్నం నీళ్లు మాని పొద్దున్నే లేచి స్నానం చేసి యోగాభ్యాసం చేసుకుని సంధ్యావందనం చేసుకుని నిత్యానుష్ఠానం చేసుకుని ఇంత క్రతులు యజ్ఞయాగాల క్రతులు నిర్వహించేసరికి మధ్యాహ్నం నాలుగో ఐదో అవుతుంది పాపం వాళ్ళకి, మూడో మూడు దాటుతుంది ఈజీగా. ఏం సాధిస్తున్నారు వాళ్ళు పాపం? బక్కపేగులు వేసుకుని డొక్కలు ఎండిపోయి ఏం సాధిస్తున్నారంటే లోక కళ్యాణం కోసము నాకేదైతే సంపద లభించిందో యజ్ఞం ద్వారాగా అదంతా కూడా లోకంలో అవి తక్కువైన వాళ్ళకి నేను ఇవ్వగలగాలి, ఆ సమర్థత నాకు రావాలని చెప్పి యజ్ఞహోమాదులు పెట్టారనమాట. అంతే తప్ప ఏదో డబ్బులు దొబ్బేయటానికి, చందాలు అడుక్కోవటానికి, పని చేయకుండా కూర్చుని బద్ధకానికి బ్రాహ్మణులందరూ ఇలా తయారయ్యారని చెప్పి విమర్శలు వస్తున్నాయి. నిజంగా బ్రాహ్మణుడు జీవించిన విధానంలో మీ ఇతర వర్ణాలలో ఒక్కరి రోజు కూడా జీవించలేరు. చాలా కష్టం బ్రాహ్మణ జీవనం అనేది. ఎందుకంటే ఏమొస్తుంది ఏం పోతుందో కూడా తెలియదు. ఇప్పుడు రైతు కూడా అంతేనండి పాపం, ఒక విత్తనం నాటాడంటే అది చేతికి వచ్చి ఇంటికి వచ్చే వరకు కూడా కూడా పరమాత్మ తలుచుకుంటే కూర్చుంటాడు. ఏ రైతు కూడా దేవుడు లేడని అనడు. సాధ్యమైనంతవరకు నూటికి నూరు శాతం రైతులందరూ కూడా ఆస్తిక మహానుభావులే ఉంటారు.
బ్రాహ్మడు కూడా అందుకే ఆస్తికుడు, బ్రాహ్మడు కూడా పరమాస్తికుడు అనమాట. నాస్తికవాదానికి ఇక్కడ అవకాశమే లేదు. ఎందుకుని? పాపం చేయటం చేస్తూ వెళ్తూ వెళ్తూ ఉంటాడు, చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఫలం ఎప్పుడు వస్తుంది? వీడి కర్మ అంతా పరిపక్వం అయిపోయిన తర్వాత, వీడి కర్మ దుష్కర్మ ఫలాలు నశించిన తర్వాత అప్పుడు వీళ్ళకి ఈ యజ్ఞ ఫలం అనేది అందుతుంది. యజ్ఞ ప్రక్రియ ఉన్నది కూడా ఒక్క మన భారతీయులకే, భారతదేశానికే యజ్ఞ ప్రక్రియ అనేది ఉంది, మిగతా వాళ్ళకి లేదు. ఏ కాండిలో అగరొత్తో ఏదో వేసుకుంటాడు, అయిపోతుంది అయిపోతుంది. మనకు మనకు అట్లా కాదనమాట. సమిధలు పాత్రలు చెప్పుకున్నాం కింద సార్ ఏమేం కావాలో యజ్ఞానికి, అవన్నీ కూడా శివస్వరూపం అని చెప్పబడుతోంది. గోవు శివస్వరూపం, యజ్ఞం శివస్వరూపం, బ్రాహ్మడు శివస్వరూపం, విశ్వం శివస్వరూపం, ఇదంతా అదే చెప్తుందనమాట. ఇంత క్రతువు నేను చేసిన తర్వాత అదంతా కూడా నాకు లేని వారికి నేను ఇవ్వగలగాలి. ఎందుకంటే ఏదైనా నా దగ్గర ఉంటేనే నేను ఇతరులకి ఇవ్వగలిగే శక్తి నాకు వస్తుంది. నా దగ్గరే లేకపోతే నేను ఎవరికి ఇస్తాను, ఏమిస్తాను, ఏమి ఇవ్వలేను అని ఆఖరి అనువాకంలో ఇది అర్థం అనమాట. ఇంతేకాకుండా మన అది ఏకాదశి అనువాకంలో అర్థం ఇదంతా గో సంబంధమైనది గురించి చెప్పబడింది. అంటే సంపద ఇవంతా కూడా ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, యజ్ఞపాత్రలు ఏంటి, సృక్ ఏంటి, సృవ సృక్ సృక్కు సృవాలు ఏంటి, ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. ఇప్పుడు ఆఖరి అనువాకంలో వస్తున్నాం, ఏకాదశ అనువాకం. దీంతో ఇది ఈ రుద్రనమకం చమకం అనేది ఇక్కడితో సంపూర్ణం అవుతుందన్నమాట. అది ఏకే ఏంటంటే ఏకాచమే త్రిష్టచమే పంచచమే సప్తచమే నవచమ ఏకాదశచమే త్రయోదశచమే పంచదశచమే సప్తదశచమే నవదశచమ ఏకవిగుంశతిశ్చ మే త్రయోవిగుంశతిశ్చ మే పంచవిగుంశతిశ్చ మే సప్తవిగుంశతిశ్చ మే నవవిగుంశతిశ్చ మే ఏకత్రిగుంశశ్చ మే త్రయస్త్రిగుంశశ్చ మే చతుశ్చ మే అష్టౌ చ మే ద్వాదశ మే షోడశ చ మే విగుంశతిశ్చ మే చతుర్విగుంశతిశ్చ మే అష్టావిగుంశతిశ్చ మే ద్వాత్రిగుంశశ్చ మే షట్త్రిగుంశశ్చ మే చతుశ్చత్వారిగుంశశ్చ మే చతుశ్చత్వారిగుంశశ్చ మే అష్టాచత్వారిగుంశశ్చ మే వాజశ్చ ప్రసవశ్చ భృశ్చ క్రతుశ్చ సువశ్చ మూర్ధా చ వష్ణయశ్చాంచ భువనశ్చ భువనశ్చాధిపశ్చ భువన భువనశ్చాధిపతిశ్చ. ఏం కావాలి ఇంకా నాకు? సంఖ్యలు. ఇవన్నీ కూడా సంఖ్యలే చెప్పబడుతున్నాయి. సంఖ్యల్లో ఏముంది? ఏకాచమే త్రిశచమే పంచచమే అంటే ఒకటితో ఉన్నది కావాలి, రెండుతో ఉన్నవి కావాలి, మూడుతో కలిసి ఉన్నవి కావాలి, బేసి సంఖ్యలో కావాలి, యుగ్మకాలు కావాలి, యుగ్మకాలు కావాలి. ఇలా సంఖ్య వేటికి సంకేతం ఇవి? ఒకటి అంటే సంవత్సరం, లేదా ఒక కల్పం, లేదా ఒక మానవుడికి సంబంధించిన జీవితకాలం ఒకటికి సంకేతం అన్నమాట ఇది. త్రిసచమే మూడు కావాలి. ఏం మూడు కావాలి? మూడు సమయాలలో నేను ఆరాధన చేయగలగాలి. ఏంటా మూడు? ఉదయం, సంధ్యా సమయం, రాత్రి.
ఇలా మూడుతో ఉన్నా కావాలి. అలాగే పంచచమే ఐదు కావాలి. పంచాలను తెలుసుకొని పంచ పంచభూతాలు కావాలి. పంచభూతాలు నాలో ఉంటేనే కదా నేను బతికున్నట్టు లెక్క. నేను చేయాల్సిన వ్యవహారాలను కూడా కరెక్ట్గా చేయగలుగుతాను. లేచి తిరగటం, పని చేయటం, సంపాదించడం, లేదా వండటము, నైవేద్యం పెట్టడము, తినటము, ఇంకోళ్ళకి పెట్టడం, ఇవన్నీ కూడా నాకు పంచభూతాలు సహకరిస్తేనే చేయగలుగుతా. అగ్ని నాకు సహకరించలేదనుకోండి, నేను వంట చేయడానికి అక్కడ వేడే వేడే లేదు అసలు. దీపారాధన చేయలేను, హోమము చేయలేను, వంట వండలేను, ఏమీ చేయలేను అగ్ని లేకపోతే. అలాగే నీరు లేకపోయినా అంతే, అభిషేకం చేయలేను, నేను స్నానం చేయలేను, దాహం నాకు తీరదు, వండటానికి కూడా కావాల్సిన ఉండవు. ఎవరికైనా దాహర్త తీరుదామంటే నీరు ఉండాలి. కాబట్టి ఇట్లా పంచభూతాలన్నీ కూడా నాకు అనుకూలంగా ఉండాలి, నాకు కావాల్సినప్పుడు అవన్నీ కూడా లభించాలి. సప్తచమే నవచమ ఏకాదశచమే త్రయోదశచమే పంచదశచమే సప్తదశచమే నవదశచమ, ఈ విధంగా నవచమే అంటే నవగ్రహాలు, నవగ్రహాలు కూడా నాకు అనుకూలంగా ఉండాలి, నవధాన్యాలు నాకు లభించాలి. తొమ్మిది మాసాలు నిండు గర్భిణులు చక్కగా ఇంట్లో పూర్ణంగా ఉండాలి. మీకు తొమ్మిదితో వచ్చే సంఖ్య ఏదైతే ఉంటే ఏమేమి అవసరపడితే అవన్నీ కూడా తొమ్మిదికి సంకేతాలే. ఈ విధంగా ఏకాచమే, అట్లాగే పదకొండు, పదకొండు అనేది ఇక్కడ పూర్ణమని చెప్పబడుతుంది, పరమాత్మ స్వరూపం, దాన్ని విభజించడానికి వీలు పడదు. ఏం చేసినా పదకొండు పదకొండుగానే ఉంటుంది. అటువంటి సంఖ్యలు కూడా నాకు కావాలి. త్రయోదశమే, ఈ ఈ త్రయోదశి కూడా అంటే పదమూడు కూడా ఏం చేయలేము మనం, సగం చేయలేము, మూడు వంతులు చేయలేము, నాలుగు వంతులు నిశ్శేషంగా చేయడానికి కుదరదు. పంచదశమే ఇవి కూడా అంతే, సప్తదశమే ఏడు కూడా అంతే, నవదశమే ఏకవింశతిశ్చమే, ఈ విధంగా అంకెలన్నీ కూడా ఇలాగే చెప్పుకుంటూ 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 వచ్చి దీంట్లో చాలా సైన్స్ దాగుని ఉన్నది. స్త్రీకి సంబంధించినవి, పురుషుడికి సంబంధించినవి, క్రోమోజోమ్సు, మైటోకాండ్రియా, డిఎన్ఏ బ్యాండ్స్ ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. X X Y, Y Y X వీటన్నిటికీ సంకేతం ఇది. చాలా డెప్త్గా వెళ్ళి పరిశోధన చేస్తే ఈ ఒక్క అనువాకం చెప్పడానికి పది పదిహేను ఏళ్ళు పట్టవచ్చు. పది పదిహేను ఏళ్ళు అంత ఇది నాకు లేదు, మీకు లేదు, నాకు తెలిసి ఇప్పుడు ఎవరికి లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సబ్జెక్ట్ డెప్త్ అటువంటిది. ఎందుకంటే మనకి ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళ గురించి మనం వింటూనే మనం చూస్తూనే ఉన్నాం. మనకి మనుషుల్లో కూడా మూడు రకాల మనుషులు ఉంటారు, ఆడ, మొగ, నపుంసకత్వం. ఇదేంటి ఎక్స్ఎస్ కలిపితే ఎక్స్ ఎక్స్ కలిపితే ఆడ, వైవై కలిపితే మొగ మొగ అలాగే వైఎక్స్ ఎక్స్వై ఇలా అంటే అటు ఇటు కాని వాళ్ళు మగవాళ్ళు, పురుషులు, స్త్రీలింగం, పురుషలింగం, నపుంసకలింగం, మూడు లింగాలు. వీళ్ళకి కావాల్సిన క్రోమోజోమ్స్ అన్నీ కూడా ఇందులోనే సంఖ్య నిర్దేశింపబడి ఉంది. ఇది సృష్టి రహస్యం, సైన్స్ అంతా ఇందులోనే ఉంది, జెనెటిక్స్ కూడా ఇందులోనే ఉంది. ఏదైతే డార్విన్ సిద్ధాంతం ఉందో అది కూడా తప్పని నిరూపింపబడింది ఇందులో.
ఎందుకంటే మనకి కోతి నుంచి మనిషి వచ్చాడు అనేది డార్విన్ సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని ఇది అంగీకరించదు. ఎందుకని కోతి నుంచి కోతే వస్తుంది, మనిషి నుంచి మనిషే వస్తాడు. రామాయణ కాలం నాటికి వెళ్ళినట్టయితే మనకి మనుషులు వేరు, కోతులు వేరు, విడివిడిగానే ఉన్నారు. కోతుల్లో కూడా మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. జంతు కణం వేరు, మానవ కణం వేరు, రెండు క్రాస్ చేస్తే బతకదు అది. ఇది సైన్స్కున్నటువంటి నియమ నిబంధన. వృక్షకణం వేరు, జంతు కణం వేరు, మానవ కణం వేరు. ఒకదానికొకటి కలిపామా చచ్చూరుకుంటారు. కాబట్టి ఈ సిద్ధాంతం అనేది తప్పు. ఎందుకంటే మనం మామిడి టెంక పాతామంటే మామిడి పండే వస్తుంది, జామ పాద పాతే జామయే వస్తుంది. అయితే ఇప్పుడు జెనోమ్ ప్రొడక్ట్స్ అని చెప్పి వస్తున్నాయి, అవి నానా కృత్రిమంగా పండించినవి. ఆ జెనోమ్ ప్రొడక్ట్స్ వల్ల మనకి అక్కడ రాశి పెరుగుతుంది, అంటే పంట రాశి పెరిగినట్టు మనకు కనపడుతుంది. కానీ అవి క్యాన్సర్కి కారణం అవుతాయి. దాంట్లో సీడ్ ఉండదు. సీడ్ ఎప్పుడైతే లేడో నెక్స్ట్ జనరేషన్ కూడా ప్రొడక్షన్కి అవకాశం ఉండదు. ఆ రహస్యం అంతా కూడా ఈ అనువాకంలోనే ఉన్నది. దేన్ని ఏ విధంగా ఉపయోగించాలో ఆ విధంగానే వాడుకోవాలి. జెనోమ్ ప్రొడక్ట్స్ ఎప్పుడు మంచివి కాదు. అలాగే ఇప్పుడు ఎరువులతో తయారు చేసినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా లభిస్తున్నాయి. అవి కూడా కృత్రిమమైన వాటి కింద లెక్క. అవన్నీ కూడా రోగకారకాలు, ఆయువు తగిలి తరిగిపోవటానికి కారణం అవుతున్నాయి. మెదడు సరిగ్గా పనిచేయకపోవటం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోవటం, పురుషులకైతే నపుంసకత్వం ఏర్పడటం, లేదా కణాల సంఖ్య, జీవకణాల సంఖ్య తగ్గిపోవటం, ఆడవాళ్ళకి అండా అండాశయాలు సరిగ్గా పనిచేయకపోవటం, ముప్పై పాతికేళ్లలోపే అండాలన్నీ కూడా ఖర్చు అయిపోయి ముసలి వాళ్ళు అయిపోవటం, లేదా అండం విడుదల కాకపోవటం, అండం పెరిగిపో పెరగకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి? మనం తినే ఈ కలుషితమైనటువంటి ఆహార పదార్థాల ద్వారానే వస్తున్నాయి. మనకి ఎప్పుడైతే గోసంపద పెరుగుతుందో ఆటోమేటిక్గా ఈ కలుషితాలన్నీ తగ్గిపోతాయి. ఇది సైంటిఫిక్గా ప్రూవ్డ్ అయి ప్రూవ్ అయిందనమాట. ఇది మన హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలంటే మనం సహజ సిద్ధంగా పండినటువంటి పదార్థాలను స్వీకరించగలం. అంటే ఇప్పుడు ఆర్గానిక్స్ అంటున్నారు, కానీ అవి ఎంతవరకు మనకు కరెక్ట్గా ఆర్గానిక్ వస్తుందో మనకు అర్థం కావట్లేదు. నిజమైన ఆర్గానిక్ పదార్థాలు మనకు తయారు కావాలంటే మన మన పర్యవేక్షణలో మనం పండించుకోవటం అనేది ఉత్తమ పద్ధతి. అది ఎంతమందికి సౌలభ్యం అవుతుంది, సౌకర్యం అవుతుందని చెప్పడం కష్టం. కానీ ఇప్పుడు పూ పూజలు చేసేటప్పుడు పెద్ద పెద్ద గుళ్ళల్లో కానీ పర్వదినాలప్పుడు కానీ లక్షల సంఖ్యలో చేస్తుంటారు. లక్ష పుష్ప లక్ష పుష్పార్చన, కోటి పుష్పార్చన, అలాగే లక్షపత్రి, కోటిపత్రి ఇలా చేస్తున్నారు. అవంతా నిర్మాల్యం అంతా కూడా మనకి చెట్ల పంటల యొక్క ఎరువు కింద కనుక ఉపయోగించినట్టయితే అది సహజ సిద్ధమైన ఆర్గానిక్ ఎరువు అవుతుంది. ఆర్గానిక్ పంటలన్నీ మనకు లభిస్తాయి అప్పుడు. కానీ అలా చేయకుండా ఇప్పుడు కృత్రిమంగా ఏం చేస్తున్నారు, ఆ నిర్మాల్యాన్ని శుభ్రంగా పొడి చేసి అగరబత్తుల్లాగా చేసి అమ్ముతున్నారు. దానికన్నా ఈ విధంగా చేస్తే వాళ్ళకి ఆదాయము పెరుగుతుంది, వాతావరణం పొల్యూషన్ తగ్గుతుంది, సకల జీవుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. వాతావరణంలో ఉన్నటువంటి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ మొదలైనటువంటి గాలిలో ఉన్నటువంటివన్నీ కూడా సమ సమతూ సమతూకాన్ని పొందుతాయి అన్నమాట. అది పీల్చుకోవటం ద్వారా మనుషులు, జీవులు కూడా సక్రమంగా ఉండటానికి అవకాశం పడుతుంది. కాబట్టి ఆ రహస్యాలన్నీ కూడా మనకి ఇందులోనే ఉన్నాయి. ఇది చెప్ప ఇది చెప్పాలంటే చెప్పండి రెండు మూడు ఏళ్ళు పట్టచ్చు, పదేళ్ళు కూడా పట్టచ్చు. ఇక్కడ క్రోమోజోమ్స్ గురించి కూడా చెప్పాడు మనకి. అందుకని మనం దీన్ని శ్రద్ధగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాత్రమే చేయవలసి ఉంటుందన్నమాట. ఎట్లా పడితే ఎడాపెడా కాకుండా దాని నియమనిష్టలు పాటించుకుంటూ పరిశ పరిశోధనాత్మకంగా కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. అది నాకు సాధ్యపడితే వీలైతే ముందు ముందు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మన మంత్రభావంతో మనం చూసాం దీన్ని. మంత్రము, పవిత్రము, పుణ్యము, పుణ్యకార్యము, బలము, ఐశ్వర్యము, దానము, ధర్మము, ఈ వీటి గురించి చెప్పుకుంటూ వచ్చామని ఇప్పుడు అన్నీ కూడా మనకి ఏం కావాలన్నా పరమాత్మ ఇస్తాడని చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఇంకా ఇందులో ఏమైనా రహస్యాలు ఉన్నాయనేది నేను ముందు ముందు తర్వాత మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే స్వతహాగా నేను ఒక డాక్టర్ని కాబట్టి నాకు ఒక ఆధారం దొరకాలి. ప్రామాణికంగా ఒకటి దొరికినప్పుడు నేను దాని గురించి ఖచ్చితంగా చెప్పడానికి వీలుగా ఉంటుందన్నమాట నాకు. అది ఇంకా నేను అంత పరిశోధన చేయలేదు. భగవంతుడి దయవల్ల అది కూడా చేసే ప్రయత్నం చేస్తాను. అది కూడా నా చేత ఆ పరమాత్మ చెప్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. జై హింద్, మేరా భారత్ మహాన్. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతా దేవి నారాయణి నమోస్తుతే. ఆ యొక్క అమ్మవారి, ఎందుకంటే శివజ్ఞాన ప్రదాయనైన అమ్మవారి గురించి మనం చెప్పుకున్నాం కాబట్టి నేను ఎక్కడైనా ఒక అక్షరం తప్పుగా పలికినా, తప్పుగా చెప్పినా అసలు స్వరయుక్తంగా చెప్పడం అనేది కుదరదు. ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు స్వరం రా రాదు అసలు, ఇంపాసిబుల్ అది. అలా చెప్పినా కూడా ఆ యొక్క నారాయణ అమ్మవారు అంటే పార్వతీదేవి నన్ను క్షమించుకాక, నేను ఏమైనా తప్పులు చెప్తే నన్ను క్షమించుకాక అని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ స్వస్తి. ఓం శాంతి శాంతి, ఓం తత్సత్. ఎతత్ఫలం శివ పద చరణ విందార్పణమస్తు.